శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తున్న వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఓ సహోదరి సహోదరుడిగా, దేవుని నమ్మిన విశ్వాసిగా, దేవుని భయభక్తులు కలిగినటువంటి సహోదరిగా, సంఘంగా, సేవకునిగా, సేవకురాలిగా ప్రతి విషయంలో మనము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా సిద్ధపడాలి. దేవుడు మేలు చేసే దేవుడు. ఆయన చేసిన మేలులను మనం వర్ణించలేం. దావీదు అంటాడు కదా, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకు, నా ప్రాణమా యెహోవాను లేదా దేవుణ్ణి సన్నుతించుమని సెలవిస్తున్నాడు. కాబట్టి కృతజ్ఞత చెల్లించడం క్రైస్తవ విశ్వాస లక్షణం. మేలు చేసినప్పుడు, సహాయపడ్డప్పుడు ప్రజలను మనం మర్చిపోకుండా అనునిత్యం గుర్తుంచుకుంటాం. ఏడైనా కలిస్తే వందనాలని చెప్తాం. కాబట్టి మరి నిజ జీవితంలో దేవుడు మనకు మేలు చేసి నడిపిస్తుంటున్నాడు, సహాయపడుతున్నాడు. కృతజ్ఞత చెల్లించడం క్రైస్తవ విశ్వాస లక్షణం. కాబట్టి నువ్వు నేను కూడా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారం అవుతామని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దైనందిన జీవితంలో ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రాలు చెల్లిస్తున్న వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.